సీనియర్ నటుడు కలెక్షన్ కింగ్ manchu mohan babu కిందటేడాది సన్ ఆఫ్ ఇండియా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమాను అవా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై manchu vishnu నిర్మించారు. డైమండ్ రత్నబాబు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఘోరంగా నిరాశపరిచింది. ఈ సినిమాపై సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ వచ్చాయి. ఆ తర్వాత కిందటేడాదే అవా ఎంటర్టైన్మెంట్ నుంచి వచ్చిన మరో సినిమా జిన్నా mohan babu సమర్పణలో manchu vishnu హీరోగా నిర్మాతగా చేశారు. ఇది కూడా డిజాస్టర్ అయింది. ఈ రెండు సినిమాలతో manchu ఫ్యామిలీని సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ చేశారు. అయితే జనాలు ట్రోల్ చేసిన చోటే వాళ్లతో చప్పట్లు కొట్టించుకోవడానికి manchu family ప్రయత్నిస్తోంది. ఇప్పుడు ఈ ఫ్యామిలీ నుంచి మరో సినిమా వస్తుంది. అదే అగ్ని నక్షత్రం. శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్, manchu ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై mohan babu, manchu lakshmi సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటోంది. ఈ సినిమా ద్వారా mohan babu, manchu lakshmi ప్రసన్న కలిసి తెర పంచుకుంటున్నారు. ఈ చిత్రంలో విలక్షణ నటుడు సముద్రకని కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రముఖ మలయాళ నటుడు సిద్దిక్, యువ హీరో స్వశాంత్, చైత్ర శుక్లతో పాటు భారీ తారాగానంతో వంశీకృష్ణ మల్లా దర్శకత్వంతో రూపొందుతున్న ఈ చిత్రానికి అచ్చు రాజమణి సంగీతం సమకూరుస్తున్నారు. గోకుల్ భారతి సినిమాటోగ్రఫీ అందించారు. మధురెడ్డి ఎడిటర్ గా వ్యవహరిస్తున్నారు. శరవేగంగా పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ సినిమా సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ అని, ఇంట్రెస్టింగ్ ఫైట్స్ తో ఆకట్టుకుంటుందని డైరెక్టర్ వంశీకృష్ణ చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఆరు నెలల క్రితం అగ్ని నక్షత్రం సినిమాను manchu lakshmi ప్రకటించారు. టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో కూడా రిలీజ్ చేశారు. అప్పుడు డైరెక్టర్ గా ప్రతీక్ ప్రజోష్ అని ప్రకటించారు. అలాగే లీజో కే జోస్ సంగీతం సమకూరుస్తున్నారని పేర్కొన్నారు. కానీ ఇప్పుడు మాత్రం డైరెక్టర్, సంగీత దర్శకుడు మారిపోయారు. ఇక ఈ సినిమాకు son of India director Diamond Ratnababu కథ అందించారు. త్వరలోనే ఈ సినిమా టీజర్ విడుదల కానుంది.